Mediclaim, mutual funds, FDs లలో ఎక్కువ కస్టమర్స్ ని పట్టి టార్గెట్ అచీవ్ చేసి ఈ సంవత్సరం best employee of the year award అందుకోబోతున్నది Solomon Marripalem branch, Rishi Huda colony branch, Shahrukh and Vishal MVP branch. వీళ్ళందరూ 5 days Goa trip ని గెలుచుకున్నారు. Give them a big hand. మిగతా వాళ్ళు కూడా వీళ్ళలాగే అన్ని ప్రొడక్ట్స్ లోనూ టార్గెట్ ని అచీవ్ చేయాలి.
సార్, చాలా మంది క్రెడిట్ కార్డు వద్దంటున్నారు సార్. టార్గెట్ అచీవ్ చేయడం కష్టంగా ఉంది.
మురళీధర్
బాబు, కస్టమర్లను బోన్ పెట్టి పట్టాలి. బోన్ మాత్రమే పెడితే ఎలుక పడదు. అందులో ఎండు చేప పెట్టాలి.
ఎండి చేప?
నీ అన్నదమ్ములైన నిన్ను నమ్మి 50 రోజులకు వడ్డీ లేకుండా నీకు అప్పిస్తారా? మా బ్యాంక్ ఇస్తుంది అని చెప్పు. క్రెడిట్ కార్డు తీసుకోండి సార్, అవసరం వస్తే వాడుకోండి, లేదా ఓ మూల పడేసి ఉంచండి అని చెప్పు. తప్పకుండా తీసుకుంటారు.
50 రోజుల్లో డబ్బు తిరిగి కట్టకపోతే?